అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ శుభవార్తలను మీ తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి పంచుకుంటారు. పార్టీలకు ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న మీ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో కానీ విదేశాల్లో కానీ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. కొత్త ప్రయత్నాలు, పనులు చేపట్టే అవకాశం కూడా ఉంది. దగ్గర బంధువుల నుంచి పెళ్లికి సంబంధించి శుభవార్తలు అయితే అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి జీవితంలో చాలా కాలంగా పడుతున్న శ్రమకు సరైన ప్రతిఫలం అందుతుంది. ప్రతిభా పాటవాలకు సర్వత్రా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి విలువైన వస్తు ఆభరణాలు పొందుతారు. వ్యాపారాలు సజావుగా సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సామరస్యంగా గడిచిపోతుంది. అనుకోకుండా కొన్ని శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు ఈరోజు మరి సామరస్యంగా గడిచిపోతాయి. ఈరోజు అన్నింటినీ సునాయాసంగా పూర్తి చేస్తారు. నష్టదాయక వ్యవహారాలకు దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. బాగా వ్యయ ప్రయాసాలతో కాని వ్యవహారాలు పనులేవి పూర్తి కావు. బంధుమిత్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందకపోవచ్చు. ప్రయాణాల లాభాలకు కొదవలేనప్పటికీ బాగా శ్రమ కలిగిస్తుంది. ఇంటా బయట అనుకూలతలు కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరిగే ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు ఆశించిన స్థాయి లాభాలను ఇవ్వకపోవచ్చు. వృత్తి ఉద్యోగాలు నిలకడగా సామరస్యంగా సాగిపోతాయి. ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ముఖ్యమైన ఆర్థిక అవసరాలు తీరే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే కొద్దిపాటి అనుకోని ఖర్చులతోటి ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది. అదనపు ఆదాయం కోసం ఎక్కువగా శ్రమ పడతారు. కుటుంబ జీవితం బాగానే సాగిపోతుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. మరి ఈ రోజు సానుకూలంగా గడిచిపోతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన వ్యవహారాలన్నింటిలో విజయాలు సాధిస్తారు. ఈ రోజు సమాజంలో విశేష గౌరవ ప్రతిష్టలు కూడా అందుతాయి కొంతమందికి. ఇక లక్కీ సంఖ్య నలభై ఐదు, లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. ఎరుపు రంగు చీరలను ఏడుగురు మహిళలకు దానం ఇచ్చట ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.